Parvathipuram Manyam జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ సానుభూతి పరులను తెలుగుదేశం పార్టీ నాయకులు వేధిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ సానుభూతి పరులు కావడంతోనే భూరి గౌరమ్మ అనే మహిళకు ఉపాధి హామీ పనులు టీడీపీ నాయకులు ఇవ్వడం లేదన్న ఆరోపణలున్నాయి. ఈ సందర్భంగా కాబోతుల ఎల్లం నాయుడు, ఎలకల శంకర్ అనే ఇద్దరు టీడీపీ నాయకులపై ఆరోపణలొచ్చాయి. కాగా టీడీపీ నాయకుల వేధింపులు తాళలేక భూరి గౌరమ్మ గడ్డి మందు తాగింది. దీంతో ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గౌరమ్మ చికిత్స తీసుకుంటూ కోలుకుంటుంది. కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గౌరమ్మను మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి పరామర్శించారు. గౌరమ్మను వేధించిన టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని పుష్ప శ్రీవాణి డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎంత దిగజారిపోయాయి అనంటే, ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం కూటమిలో ఉన్న వాళ్ళు మాత్రమే లబ్ధిదారులు అన్నట్టు, కూటమిలో కూటమికి ఓటేసిన వాళ్ళు మాత్రమే ప్రజలు అన్నట్టు, వేరే ఇతర పార్టీ వాళ్ళైతే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ చేకూర్చకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి సందర్భం మనం చూసాం. ఈరోజు నా నియోజకవర్గంలో జిఎం వలస మండలంలోని జోగుల్డమ్మ పంచాయతీలో ఏదైతే ఉపాధి హామీకి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయో ఆ ఉపాధి హామీ పనుల్లో మా కార్యకర్త అయినటువంటి బూరి గౌరమ్మ, బూరి త్రినాథ నాయుడు వీళ్ళిద్దరూ కూడా పది రోజులుగా పనికి వెళ్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి మేటు, వీళ్ళకి సంబంధించినటువంటి మేట్ ఎవరు అని అంటే శంకర్ బాబు అనే అతను, ఎలకల శంకర్ బాబు అనే అతను వాళ్ళ వైఫ్, I think వాళ్ళ వైఫ్ కదా మేట్ శంకర్ బాబు అన్రిజిస్టర్డ్ మేట్ అట, రిజిస్టర్డ్ మేట్ కూడా కాదు. ఎవరైతే ఈ శంకర్ బాబు అనే వ్యక్తి వీళ్ళు పనికి వెళ్తున్నప్పటికీ కూడా పని కల్పించకుండా ఇబ్బంది పెట్టి ఆ ఎండల్లో నిలబెట్టి పంపించేయడం, నువ్వు ఇక్కడ కాదు ఇంకొక గ్రూప్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకొక వ్యక్తి దగ్గరికి, ఇల్లం నాయుడు అనే వ్యక్తి, కాబోతల ఇల్లం నాయుడు అనేటువంటి మేటు దగ్గరికి వెళ్తే టీడీపీ వ్యక్తి అతను ఏం చెప్పాడు అని అంటే, మా కాళ్ళ మీద పడితే నీకు పని కల్పిస్తాం అని పది రోజులుగా పాపం వాళ్ళని తిప్పుతూ పేదవాళ్ళైన వాళ్ళని, ఉపాధి హామీ పనికి వెళ్ళినటువంటి వాళ్ళని పది రోజులుగా తిప్పుతూ రెండు మూడు రోజుల నుంచి పని చేయించుకొని కూడా కనీసం ఫొటోస్ తీయకుండా, ఎందుకంటే మేట్స్ అనే వాళ్ళు ఫొటోస్ తీస్తేనే వాళ్ళకి తర్వాత వేజ్ పేమెంట్ అనేది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. డిమాండ్ ఇచ్చినప్పటికీ కూడా పని చూపించకుండా వాళ్ళని ఎండల్లో నిలబెట్టించి ఎండల్లో పని చేయించుకొని ఈరోజు ఫొటోస్ తీయకుండా వాళ్ళని హెరాస్ చేస్తూ, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పేసి హెరాస్ చేస్తూ ఈరోజు ఆవిడ మనస్తాపానికి చెంది ఇన్ని రోజులుగా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు, ఈ వయసులో మేము ఇంత ఇబ్బంది పడుతున్నాము, ఇద్దరం భార్యాభర్తలు అని మనస్తాపం చెంది ఈరోజు గడ్డి మందు తాగి ఈరోజు ఆత్మహత్యాయత్నం ఆవిడ చేసింది. విత్ ఇన్ టైంలో గనక చినమేరంగి హాస్పిటల్కి ఇక్కడ సిహెచ్సికి తీసుకురాకపోతే ఈరోజు ఆవిడ ప్రాణాలు వదిలిపెట్టేసేది. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో తీసుకురాబట్టి డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. పదిహేను ఇరవై నిమిషాలు ఇన్ టైంలో తీసుకురాబట్టి ఆవిడ సేవ్ అయింది, లేకపోతే ఆవిడ ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని కూడా డాక్టర్ గారు చెప్పడం జరిగింది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయో.